అన్న ఇటు చూడండి.
ఓకే.
అన్న సైడ్ కొండ.
నేనే
అమ్మ సైడ్.
నాలుగో వార్డు ఓపెనింగ్ కార్యక్రమానికి వచ్చిన మన సీనన్న ఎమ్మెల్యే సీన విప్ సీనన్న గారికి మరియు తోటి కాంగ్రెస్ నాయకులకు, బ్లాక్ ప్రెసిడెంటు, టౌన్ ప్రెసిడెంటు చిలక రమేష్, వివిధ వివిధ హోదాలు ఉన్నటువంటి అందరి కాంగ్రెస్ నాయకులకు, ముఖ్యంగా మన వార్డు సభ్యులకు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు అన్ని ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన కార్యక్రమంలో ఇరవై నాలుగో వార్డు ఇంతవరకు పదేళ్ల కింద సీనన్నప్పుడు దేవస్థానం చైర్మన్ ఉన్నప్పుడు పెట్టించిన ఫండ్సే అభివృద్ధి. మధ్యనైతే నాకైతే ఏం కనిపించడం లేదు, మళ్ళీ ఇప్పుడే కనిపిస్తున్నాయి పదేళ్ళ తర్వాత. వేములవాడలో కూడా ఎక్కువ పర్సెంట్ మన వాడలు ఈ పైకి ఉన్న ఇరవై నాలుగు ఇరవై ఐదు వాడలు అయితే పెద్ద అభివృద్ధి ఎప్పుడు కనిపించలేదు. ఇప్పుడు మళ్ళీ సీనన్న వచ్చినాక దాదాపు నాలుగు కోట్లతోటి వేములవాడ పట్టణానికి ఇచ్చేసి ప్రత్యేకించి వేములవాడ అభివృద్ధి ధ్యేయంగా పెట్టుకొని అభివృద్ధి చేస్తుండు. ఒక వేములవాడనే అని కాకుండా వివిధ జిల్లా ఆర్య మండలాల అన్నిట్లలో కూడా అభివృద్ధి చేస్తూ, ముఖ్యంగా మన వేములవాడ దేవస్థానం గత యాభై సంవత్సరాల సంధి ఎవరు చేయలేని పని వె వెడల్పు కార్యక్రమం ఆయన ధైర్యంగా చేసి ముందుకు తీసుకొచ్చి ఒక వంద మందికి నష్టం జరగచ్చు కానీ లక్షల మందికి లాభమయ్యే విధంగా ఆయన చేస్తుండు. ఆయనకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. పరోక్షంగా కానీ పక్షంగా కానీ పక్ష పరోక్షంగా కానీ అందరూ ధన్యవాదాలు తెలియజేస్తారు. ఇంకా ముందు ముందు అభివృద్ధి తీసుకెళ్ళాలి. సీనన్న ఎమ్మెల్యే కాకుండా మంత్రి కూడా కావాలని నా కోరికతో ఈ కార్యక్రమం.
వేములవాడ పట్టణంలో గత పదిహేను రోజుల నుండి దాదాపు నాలుగు కోట్ల చిల్లర డబ్బుతో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, కల్వర్ట్లు, వాటర్ ప్లాంట్స్ అన్ని భూమి పూజ చేసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇరవై నాలుగో వార్డులో పదకొండు లక్షలతోటి డ్రైనేజీలు, సీసీ రోడ్లు భూమి పూజ చేసుకోవడం జరిగింది, శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మా శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆ శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన మా ఇందిరమ్మ కమిటీ సభ్యులకు, పట్టణ అధ్యక్షులకు, కాంగ్రెస్ పార్టీ బ్లాక్ అధ్యక్షులకు, రమేష్ అన్న గారికి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, మాజీ కౌన్సిలర్లకు, వైస్ చైర్మన్ గారికి, ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన వారు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. చాలా సంతోషం. గత పది సంవత్సరాలలో ఇరవై నాలుగో వార్డు కావచ్చు, వేములవాడ పట్టణంలో పురవీధుల్లో కావచ్చు, ఏ ఎమ్మెల్యే గారు ఎక్కడా తిరిగిన దాఖలు లేవు. ఈరోజు వేములవాడ పట్టణంలో, పల్లెల్లో, గ్రామాల్లో, వార్డులలో వాడవాడ తిరుగుతూ వాడలో ఉన్న సమస్యలు, ప్రజలకు ఉన్న సమస్యలు తెలుసుకుంటూ ఆ సమస్యలు పరిష్కార దిశలో పోవడం చాలా గౌరవం, నిజంగా చాలా సంతోషం. ఇలాంటి మనకు ఎమ్మెల్యే గారు దొరకడం అంటే మన అదృష్టం. ఎందుకంటే ఇంతకుముందు పది సంవత్సరాలలో ఒక ఎమ్మెల్యే గారికి కలవాలన్నా చూడాలన్నా అది ఒక కలనే, పేపర్లలో టీవీలలో చూసేవాళ్ళం. కానీ ఈరోజు మన ఇంటి వద్ద, మన ముందర మనకు సమస్య వస్తే మన కడుపులో బాధ చెప్పుకోవడానికి ఒక అవకాశం, మంచి అవకాశం ఈరోజు మనకు ఆశీర్వాదం దొరికింది. సో ఆ రకంగా మనకు మనకు అన్ని రకాలుగా సమస్యలు పరిష్కరిస్తుండ్రు. ఈరోజు మా ఇరవై నాలుగు వార్డులో దాదాపు ఇరవై ఇందిరమ్మ ఇళ్ళు శాంక్షన్ చేయించారు. ప్రత్యేక ధన్యవాదాలు అన్న మీకు. వారందరూ కన్స్ట్రక్షన్ మొదలుపెట్టిరు. ముగ్గురికి ఆల్రెడీ డబ్బులు కూడా పడ్డాయి. మన మూడు బేస్మెంట్లు అయిపోయినాయి. చాలా సంతోషం అన్న. అదేవిధంగా ఇంకో కొంతమంది కూడా, కొంతమంది లిస్టులో లేని వాళ్ళు కూడా కొద్దిగా బాధపడుతారు, వాళ్ళకు కూడా రావాలని కోరుకుంటున్నాను మీ ద్వారా. ఇంకా ఇంకా ఏమైనా మిగిలిన కూడా సమస్యలు మీకు చెప్తామన్నా. నేను ఇక్కడ ఏంటంటే ఇక్కడ బాగా రోజులు మేము ఒకటి వాటర్ ప్లాంట్ కావాలనుకుంటున్నాం అన్న. వాటర్ ప్లాంట్ కొద్దిగా శాంక్షన్ చేయించండి. ఇంకోటి ఇక్కడ ఈ వార్డులో అన్న మాకు ఈ వార్డులో మనకు అన్న అంగన్వాడీ స్కూల్ లేదన్న. చాలా సంవత్సరాల నుంచి పోయినసారి చెప్తున్నాం, ఇప్పుడు చెప్తున్నాం, కానీ అది అయితే లేదు. సరే మీ దృష్టి తీసుకొస్తున్నాం, దయచేసి మీరు సానుకూలంగా స్పందించి మాకు అంగన్వాడీ స్కూల్ కూడా శాంక్షన్ చేయగలని కోరుతున్నాము. ఇక్కడ ఒక ట్రాన్స్ఫర్ ఉందన్న, ఇంతకుముందు మూడు నాలుగు సంవత్సరాల నుంచి మీకు చెప్పి మీకు చెప్పడం జరిగింది. అది మీరు సిబ్బంది చెప్పారు, వాళ్ళు వచ్చారు, చూసారు, చాలా సంతోషం అన్న. ఆ ట్రాన్స్ఫర్ వల్ల చాలా మందికి ఆర్థిక నష్టం జరిగింది. టీవీలు, ఫ్రిడ్జ్లు అన్నీ పేలిపోయినాయి అధిక లోడ్ వలన. అది ఒకటి ఇంకోటి ఎక్స్టెన్షన్ చేయాలి, అదేవిధంగా తీసివేయడం కానీ మీ దృష్టికి తీసుకొస్తున్నాను. దయచేసి అది కూడా చేయగలని కోరుతున్నాము. ఈ విధంగా ప్రతి ఒక్కటి ఏ సమస్య అయినా మన దగ్గరుండి దగ్గరుండి మనకు సమస్యల పరిష్కార దిశగా పోతుంది. కాబట్టి ఈ రోజు మన అందరం ఆయి శ్రీనివాస్ గారిని వెంబడి, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ తెలంగాణ ప్రభుత్వం నిజంగా ఎంత గవర్నర్ అంటే పది సంవత్సరాలు కానీ ఇందిరమ్మ ఇండ్లు ఈ రోజు వచ్చినాయి. రెండు వందల రెండు వందల యూనిట్ కరెంటు బిల్లు వస్తుంది, రేషన్ బియ్యం సన్న బియ్యం వస్తున్నాయి. మహిళలకు పెద్దపీట వేసిండు, ఉచిత బస్సు కావచ్చు, ప్రతి ఒక్కటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో అవుతుంది. కాబట్టి మహిళలను గౌరవించుకుంటున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంబడి మనం ఉండాలి, ఆ శ్రీనివాస్ గారి ఎంబడి మనం ఉండాలి. ఇది అందరూ కోరుతున్నాము. ఇక్కడికి వచ్చిన అందరూ ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీనివాసకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు వేములవాడలోని మా ఇరవై నాలుగో వార్డులో సీసీ డ్రైన్స్, సీసీ రోడ్స్, మిగతా భూమి పూజకు, శంకుస్థాపనకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది సీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, పట్టణ అధ్యక్షులకు, బ్లాక్ అధ్యక్షులకు, అలాగే మన నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ పదకొండు లక్షల వాటి తోటి అభివృద్ధి పనులు ప్రారంభం చేసుకున్నాము. అలాగే వేములవాడ పట్టణంలో మన ఈ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి ఎన్నడూ ఎరగకుండా మన రేషన్ కార్డులు కూడా శాంక్షన్ అయినాయి. అలాగే ఇందిరమ్మ ఇండ్లు కూడా శాంక్షన్ అయినాయి. అలాగే మన వేములవాడ పట్టణ ప్రజల యొక్క కోరిక అంటే ఎన్నేళ్ల కోరిక, ఒక నలభై దాదాపు నలభై సంవత్సరాల కోరిక కావచ్చు, ప్ర మన రోడ్ వైడింగ్ అనేది ఎప్పుడు కూడా జరగలేదు. అది ఒక కల లెక్కనే మిగిలిపోయింది. ఆ కల కూడా ఇప్పుడు మన ఈ ప్రభుత్వం వచ్చినాకనే నెరవేరింది. అది మన ఆసీనన్న గారి చొరవతోటి, అలాగే మన రేవంత్ రెడ్డి గారితోటి ఈ పని కూడా జరుగుతుంది. అలాగే వేములవాడ పట్టణంలో మన మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అయినా కానీ మహిళలకు పెద్దపీట వేసింది. ఉచిత బస్సు అయితేనేమి, ప్ర మన మహిళలకు క్యాంటీన్లు, పెట్రోల్ బంకుల దగ్గర అంటే ప్రతి ఒక్క మహిళను కోటీశ్వరాలు చేయాలనే సంకల్పంతో ఇవన్నీ ఏర్పాటు చేశారు. ప్ర మన మహిళలకు ఇట్లాంటి ఎన్నో పథకాలు కల్పించారు. మహిళా సంఘాల ద్వారా ఉచిత రుణాలు వడ్డీలు లేకుండా కూడా మనకు ఈ రేవంత్ అన్న ప్రభుత్వం కల్పిస్తుంది. అలాగే మనం కాంగ్రెస్ ప్రభుత్వం మనం వెన్నంటనే ఉండి ఆ ప్రభుత్వానికి తోడు ఉండి అలా మన వే వేములవాడ ఎమ్మెల్యే గారిని ఎప్పుడు మనం గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మన ప్రజలలో ఉంటూ మన సంధి సంధికి మనం పోయి కలవడం కాదు, ఆయనే వచ్చి మనల్ని కలుస్తున్నాడంటే అది మన అదృష్టము. అంతకుముందు ఎమ్మెల్యే గారు అయితే మన దేవుడన్నా, వేములవాడ దేవుడన్నా మనం గుళ్ళే పోతే దర్శనం చేసుకోవచ్చు, కానీ ఆయన దర్శనం చేసుకోవడం మాత్రం అట్లా వీలు కాలేదనేది ప్రజల యొక్క అది. మన ఇప్పుడు ఇప్పటి ఎమ్మెల్యేను మనం పోయి కలవడం కాదు, తనే వచ్చి మనల్ని కలుస్తున్నాడు. అది మా అదృష్టము, వేములవాడ యొక్క సౌభాగ్యం అనుకోవాలి. ఈ అంతకుముందు ప్రభుత్వం అయితే ఈ మహిళలు ఇప్పుడు మన కేటీఆర్ని చూస్తున్నాం, ఈ ఫోన్ ట్యాపింగ్ ఒకటి వచ్చింది. ప్రతి ఒక్కరి ఫోన్లను ట్యాపింగ్ చేయడము, ఆడవాళ్ళది తన సొంత భార్యది కూడా ట్యాపింగ్ చేయడం, ఇది ఎంత మూర్ఖత్వము. చదువుకున్న వాళ్ళై ఉండి, ఒక IT శాఖ మంత్రి అయి ఉండి కూడా సంస్కారం లేకుండా ఇలాంటి వెక్కిరి వేషాలు వేయడము అది పెద్ద అవమానకరం, తప్పు అయిపోతున్నది. అలాంటి మన ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఆడ ఆడవాళ్ళకు కానీ ఇప్పుడు మొన్న స్కూళ్ళు స్టార్ట్ కాకముందే, పాఠశాలలు స్టార్ట్ కాకముందే కూడా పిల్లలకు బుక్స్ అందించిన వైనం కానీ, స్కూళ్ళను డెవలప్మెంట్ చేయడం కానీ, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలను ఈ ప్రభుత్వము అభివృద్ధి చేస్తున్నది. అలాంటి ప్రభుత్వానికి మనం వెన్ను వెన్నంటి ఉండాలని చెప్పి నేను ప్రజలను కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.